Congress ప్రభుత్వం మేనిఫెస్టోలో పొందుపరిచిన రైతుల హామీలను త్వరితగతిన అమలు చేయాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు నూతల శ్రీనివాస్ రెడ్డి డిమాండ్ చేశారు. జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని బాల్కొండ మండల రైతులను ఘనంగా సన్మానించారు. నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో జాతీయ రైతు దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాల్కొండ మండలంలోని రైతులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఆయన కోరారు. సొసైటీలలో కోట్లలో అవినీతి అక్రమాలు జరిగాయని, గత ప్రభుత్వం పై స్థాయి అధికారులు దీనిని పట్టించుకోకపోవడం శోచనీయమని ఆయన అన్నారు. బోధన్ మాజీ ఎమ్మెల్యేకు సంబంధించిన రైస్ మిల్ కు పెద్ద ఎత్తున అలాట్మెంట్ చేయించుకుని జిల్లా డిఎస్ఓ ఎంక్వైరీ చేసి పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగాయని, ఇలాంటి అవినీతి అక్రమాలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
పట్టం కట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే వారి యొక్క మేనిఫెస్టోలో ఫస్ట్ సంతకాలు రైతాంగాన్ని గురించి, రైతుల కోసం ఉన్నటువంటి ఏకకాలంలో ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే ప్రతి రైతుకు గతంలో ఇచ్చే ప్రభుత్వం కాకుండా రైతులకు ఖర్చుల సాగు ఖర్చులు ఎక్కువైనాయి కనుక ఏడు వేల ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు వరకు తొమ్మిదవ తారీఖు నాడు వారు ప్రమాణ స్వీకారం చేసి ఆ రోజే వీటి మీద మొదటి సంతకం పెడతా అన్నటువంటి చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా పూర్తి స్థాయిలో ఏ ఒక్క రైతుకు కూడా రుణమాఫీ మీద మాట్లాడలేకపోతా ఉన్నారు. ఎందుకోసమంటే దాని మీద కమిటీ వేస్తానని చెప్పి అది వేస్తానని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే రైతు బంధు ఈ రోజు వరకు సుమారు అరెకరము ఎకరం వరకే ఐదు వేల చొప్పునే ఇస్తా ఉన్నారు కనుక మీరు ఇచ్చిన మాట ప్రకారము, మీరు ఇచ్చిన హామీ ప్రకారము వెను వెంటనే రైతాంగానికి ప్రతి రైతుకు రెండు లక్షల తీసుకున్నటువంటి రుణాన్ని ప్రతి రైతుకు మాఫీ చేయాలని, అట్లాగే మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారము ప్రతి రైతుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు బంధు ఇవ్వాలని, ఈ యొక్క రాష్ట్రంలో ఫసల్ బీమా యోజనాన్ని అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము ప్రభుత్వాలు ఈ యొక్క నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిఎస్సిఎస్ సెంటర్లు, సొసైటీలు అన్నీ కూడా పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లాలో అవినీతి అక్రమాలతో అవినీతి అక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నా ఈ రోజు వరకు మనం చూస్తూ ఉన్నాం. సుమారు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సొసైటీలు వంద కోట్ వంద కోట్ల పైచీలకు అవినీతి అక్రమాలు జరిగినా ఒక పక్క సొసైటీ సెక్రటరీలు కానీ మరియు సొసైటీ చైర్మన్లు కానీ పూర్తి స్థాయిలో అవినీతి అక్రమాలు పాడ్డా పాల్పడుతూ ఉన్నా చీమకు చీమ కుట్టినట్టు లేకుండా జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో విఫలమైపోయింది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సొసైటీల మీద అవినీతి అక్రమాలు పాల్పడుతున్నటువంటి అధికారుల మీద కానీ దానికి సంబంధించినటువంటి చైర్మన్ల మీద కానీ న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. అట్లాగే మొన్నటి వరకు మొన్ననే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి షకీల్ వారి యొక్క రైస్ మిల్లర్స్ మీద రైడ్ చేయడం జరిగింది. ఒకే రైస్ మిల్ మీద రైడ్ చేస్తే ఉంటే సుమారు డెబ్బై రెండు వేల కోట్లు ఆ యొక్క రైస్ మిల్కి సంబంధించినటువంటి అలాట్మెంట్ చేసుకున్నటువంటి వడ్లు పూర్తిగా మాయమై మాయమైపోయినాయి. దాని అర్థం అధికార పార్టీలో ఉన్నప్పుడు తమ ఇష్టానుసారంగా అలాట్మెంట్ చేసుకొని రైతుల నుంచి బలవంతంగా పది కిలోలు కట్ చేసుకొని పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగినాయి. కనుక ఇవన్నీ పూర్తి స్థాయిలో నిజామాబాద్ జిల్లాలో జరిగినటువంటి ధాన్యం కొనుగోళ్లపై అవినీతి అక్రమాలపై పూర్తి స్థాయి ఎంక్వైరీ జరిపించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క రైతాంగానికి వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టినటువంటి రైతాంగానికి వెను వెంటనే చేసినటువంటి హామీలని నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. లేకుంటే భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున రైతాంగం తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జై జవాన్, జై కిసాన్.